హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ చాలా బాధ బాధాకరంగా ఉంటుంది. పాపం శారదని టార్గెట్ చేసిన అపూర్వ మరి ఏ ఎందుకు చేసింది, ఎలా చేసింది, మళ్ళా శారదని బాధ పెట్టే సన్నివేశం మరి సోషల్ మీడియా వేదికగా అపూర్వ తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? ఆ నిర్ణయానికి మరి కృష్ణ తల్లడిల్లిపోతున్న కృష్ణప్రసాద్ ఇంకా అంతా ఒకేసారి చూసి షాక్ అయ్యారు. అపూర్వ ఏం చేసింది? అలాగే అపూర్వ ప్లాన్ని తిప్పికొట్టాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్దాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భూమికి తగిలిన దెబ్బల్ని చూసి శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. తనకి సొంత కూతురు కంటే ఎక్కువగా భూమిని హక్కున చేర్చుకుంటుంది. భూమి కూడా పాపం వాళ్ళని చూసి కన్నీరు పెట్టుకుంటుంది. ఇదంతా గమనించిన పూర్ణి, భూమి ఇది కావాలని చేసిన ప్లానే, అసలు బ్రేకులు ఎలా ఫెయిల్ అవుతాయి, మన డ్రైవర్ని పిలిపి, మన డ్రైవర్ మనం వచ్చేసరికి లేడు కదా, అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళాడు, అక్కడే ఉన్న నక్షత్ర ఇంకా ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు మన కార్ని ఏదో చేశారని నా అనుమానం, కాలేజ్కి వెళ్ళి సీసీ కెమెరాస్ చూస్తే మన అనుమానం తీరిపోతుంది అని చెప్పేసి అంటుంది భూమి. ఇంకా పూర్ణిమ కూడా, అవును భూమి, కాలేజ్లో సీసీ కెమెరాస్ ఉంటాయి కదా, దాన్ని బట్టి చూస్తే మనకి అసలు ఏం జరిగిందన్నది తెలుస్తుంది. వద్దమ్మా, జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా అవన్నీ లాక్కండి, ఇప్పటికే భూమిని ఎంత ఇబ్బంది పెట్టారో చూడు. అవును మమ్మీ, అపూర్వ కూతురు నక్షత్ర అపూర్వలాగానే తయారవుతుంది. అసలు భూమిని ఎంత నేను ఎంతగా రిక్వెస్ట్ చేసినా కానీ వదిలిపెట్టకుండా పోలీస్ కేసు పెట్టింది అని చెప్పేసి చెప్తూ ఉంటే, సరే ఇక్కడికి వదిలేసేయండి, ఇప్పటి నుంచి జరిగేది తన జోలికి వెళ్ళొద్దమ్మా, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు అని చెప్పేసి శారద తన గాయాలకి మందు రాసి ఇంకా దుప్పటి కప్పి పడుకోమంటుంది. ఇంకా ఉదయాన్నే అయిన తర్వాత భూమి లేవలేకపోతుంది. ఇంకా అప్పుడే పొద్దున్నే లేచి ఎప్పుడు కూడా ధూపం వేసి పూజ చేసుకుంటుంది కదా భూమి, ఈరోజు లేకపోయేసరికి తొంగి తొంగి చూస్తూ ఉంటాడు గగన్. పాప నిద్రపోతూనే ఉంటుంది. వెంటనే డోర్ కొట్టి తన రూమ్ దగ్గరికి వెళ్తాడు. భూమి ఇంకా లేవలేదా అని చెప్పి అనగానే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని చెప్పి అంటుంది. ఏంటి తగ్గలేదా నీకు అని చెప్పేసి అంటాడు. తగ్గలే, కొంచెం నీరసంగా ఉంది, కొంచెం సేపు అయిన తర్వాత లేస్తానండి అని చెప్పేసి అంటుంది. నీకేమైనా బాగాలేకపోతే చెప్పు, అమ్మ హాస్పిటల్ తీసుకెళ్తుంది అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి తల ఊపుతుంది. ఇంకా గగన్ కిందకి వచ్చి తన మెడిటేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కిందకి వస్తాడు. ఇంకా పూర్ణిమ కూడా తన కాలేజ్కి వెళ్ళిపోతుంది. ఇంకా శారద, అరే పాపం భూమి విషయంలో నువ్వు అలా తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చినందుకు thanks రా అని చెప్పేసి అంటుంది. నాకెందుకమ్మా thanks అంటే, నీకు ఏదైనా తప్పు చేస్తే నువ్వు క్షమించవు కదా, వాళ్ళని బాగా ఇది చేస్తావు, కానీ భూమి విషయంలో దగ్గరుండి తీసుకొచ్చి అన్నం పెట్టి తనను బాగా చూసావు అని చెప్పేసి అంటుంది. తనకు మాత్రం ఎవరున్నారమ్మా, మన కోసమే కదా ఇక్కడ ఉంటుంది, నువ్వే చెప్పావు కదా అని చెప్పేసి అంటాడు. సరే మేము ఈరోజు కొంచెం ఈవినింగ్ కూరల మార్కెట్కి వెళ్తాం గగన్ అని చెప్పేసి అంటుంది. కారు తీసుకెళ్ళండి అమ్మా, డ్రైవర్ని తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటాడు. సరే నాన్న, నువ్వు ఆఫీస్కి బాక్స్ పెట్టాను తీసుకుని వెళ్ళు అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఆఫీస్కి కృష్ణప్రసాద్ కూడా ఆఫీస్కి వాళ్ళ ఇంట్లో అక్కడ వెళ్తాడు. ఇంకా ఎవరికి వాళ్ళు కాలేజ్కి వెళ్తారు కదా, కాలేజ్లో బిందు, నక్షత్ర వీళ్ళంతా కూడా కాలేజ్కి వెళ్తారు. ఇక ఇంట్లో ఉన్న అపూర్వ ఎలాగైనా సరే ఆ శారదని వదలకూడదు, పరువు తక్కువ చేయాలి, అందరి దగ్గర తన పేరు మారి మోగిపోవాలి, ప్రతి మందిలో కూడా తన ఎలాంటి క్యారెక్టర్ తెలియాలి, తెలియాలంటే ఏం చేయాలి, దీని అంతటికీ ఒకటే సొల్యూషన్, సోషల్ మీడియా, యూట్యూబ్ ఇవన్నీ ఉపయోగించుకోవాలి నేను, దీనిలో పెడితే ఎవరైనా చూస్తారు అని చెప్పి ఆ రోజు ఇంటికి వెళ్ళి మరీ శారదని మీరా బాగా తిడుతుంది కదా, ఆ తిట్టినప్పుడు పాపం చాలా కన్నీళ్ళు పెట్టుకుని వెళ్ళిపోతుంది శారద. ఆ వీడియోని రికార్డ్ చేస్తుంది మరి అపూర్వ. ఇంకా ఆ వీడియోని చూస్తూ చూస్తూ తనకి గుడ్ ఐడియా అని చెప్పి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానని చెప్పేసి ఆ వీడియోని అప్లోడ్ చేసి వదిలేస్తుంది. ఇంకా ఒక్కొక్కరు ఫోన్లు ఓపెన్ చేయంగానే యాక్చువల్గా మరి శారదాంబ కంపెనీ కన్స్ట్రక్షన్ ఎండీ కదా గగన్, మరి శారదాంబ అంటే శారదాంబ అంటే మరి చాలా పెద్ద పేరున్న వ్యక్తి. అలా ఇద్దరు వ్యక్తులు తనని చాలా టార్గెట్ చేస్తూ, అసలు సిగ్గుగా లేదా, నా భర్తని నువ్వు ఎలా రప్పించుకుంటావు, అతను వస్తానన్నా నీ దగ్గర రాకూడదు కదా, ఇంత ఘోరంగా మాట చేస్తున్నావేంటి, నీ చుట్టూతా నా పిల్లలకి తండ్రి కాకుండా నీ చుట్టూతా తిప్పుకుంటావా అని చెప్పి బాగా తిడుతున్న వీడియో అందరూ చూసి వైరల్ అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళ మొబైల్లోకి వచ్చేస్తుంది. అందరూ చూస్తూ ఉంటారు, ఏంటి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, పైకి మంచి ముసుగులో ఉండి పాపం ఇలా ఆవిడ్ని వాళ్ళ భర్తని తిను వశం చేసుకుని తను బాధ పెడుతుందా అని చెప్పి అది అందరి జనాల్లోకి టాపిక్గా వెళ్ళిపోతుంది. ఇంకా అదే సమయంలో కృష్ణప్రసాద్ కూడా ఆ వీడియోని చూస్తాడు. ఎంత ఫూలిష్గా చేశారు, శారదని టార్గెట్ చేసి ఇలా అప్లోడ్ చేస్తారా, ఇంత ఘోరంగానా అని చెప్పి చాలా సీరియస్గా ఆఫీస్ నుంచి బయలుదేరతాడు. ఇంకా అప్పటికే ఇంట్లో మీరా ఉండగా బిందు, హేమ వీళ్ళంతా కలిసి, ఏంటి మమ్మీ ఏం చూస్తున్నావు, సీరియల్ చూస్తున్నావా అని చెప్పి అనగానే, అవును సీరియల్ చూస్తున్నాను అనగానే, నువ్వు ఓ పెద్ద విలన్గా తయారయ్యావా అని చెప్పేసి అంటుంది. నేను విలన్ ఏంటి ఏంటి చూపించనంగానే ఆ వీడియో చూపిస్తారు. చూసావా ఈ వీడియో ఎంత వైరల్ అయిపోయిందో, నువ్వు అక్కడికి వెళ్ళి గొడవ చేసావా, అది చూసి ప్రతి ఒక్క వీడియోలో వచ్చేస్తుంది, ఇది ఎవరు దీంట్లో ఫోన్లో పెట్టారు నాకు తెలీదు అని చెప్పేసి అంటుంది. అదే సమయంలో ఇంకా కృష్ణప్రసాద్ ఇంట్లోకి అడుగు పెడతాడు. బ్యాగ్ పక్కకు విసిరేస్తాడు. ఫోన్ చూసి కిందకు కొడతాడు. అసలు ఏమనుకుంటున్నావు మీరా, మీరు ఎవరైనా అప్లోడ్ చేయకపోతే ఆ వీడియో ఎలా బయటికి వెళ్ళింది, అసలు ఇది అంతా చూస్తే తను తట్టుకుంటుందా, ఇదేనా మీ సంస్కారం అని చెప్పి అనేసరికి లోపల ఉండి అపూర్వ చాలా ఎంజాయ్ చేస్తుంది. నన్ను మనిషిని కాకుండా మూడు రోజులు అన్నం తినకుండా నేను ఎంతో బాధపడ్డాను, ఇప్పుడు తెలుస్తుంది కదా నేను నా పరిస్థితి ఏంటో అని చెప్పి అనగానే నేనేం చెయ్యలేదండి, నన్ను నమ్మండి అని చెప్పేసి అంటుంది. ఊరుకో, నమ్మండి ఏంటి, ఒక మనిషి పరువు తీయడానికి నీ మనసు ఎలా అంగీకరించింది అని చెప్పి చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఈవినింగ్ పూర్ణి ఇంకా పూర్ణి శారద భూమి ముగ్గురు కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కూరలకి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటారు. ఇంకా కారులో బయలుదేరి కూరలు కొనడానికి వెళ్తూ ఉంటారు. అక్కడ బండి మీద కూరలన్నీ సెలెక్ట్ చేస్తూ ఉంటే ఆ పక్కన కొంచెం మంది జనాలు ఉంటారు. వాళ్ళు శారదను చూసి, అదిగో అదిగో చూసావా, యూట్యూబ్లో వచ్చిన ఆవిడ ఈవిడే కదా, చూడటానికి ఎంత సాంప్రదాయంగా ఉందో, సిగ్గు లేకపోతే సరి, చేసే పనులు వేరు, కట్టుబొట్టు తీరు వేరు, అసలు ఇలాంటి వాళ్ళు ఎందుకు ఉంటారో అని చెప్పి అని మాట్లాడుతూ ఉంటారు. అదే సమయంలో మరి శారదకి ఫోన్ వస్తుంది. ఇంకా ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే కూరలు అన్నీ సెలెక్ట్ చేస్తూ ఉంటుంది భూమి. అక్కడ ఇద్దరు అబ్బాయిలు, అరే అరే చూడరా, లైవ్లో ఇంకా బాగుంది కదా వీడియోలో కంటే అని చెప్పి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఏయ్ ఎవరి కోసం మాట్లాడుతున్నావు అని చెప్పానంగానే ఫోన్ లాక్కుని చూస్తూ ఉంటుంది. ఆ ఫోన్లో మీరా శారద ఇద్దరు తనని తిడుతున్న వీడియో చూసి షాక్ అయిపోతుంది. ఇంత ఘోరంగా తిడుతున్నారు ఏంటి అని చెప్పి అనుకుని ఇంకా అప్పుడే శారద అక్కడికి వస్తుంది. ఏంటమ్మా ఏం జరిగింది, ఫోన్లో ఏముంది? ఆహా ఏం లేదా ఆంటీ, ఏం లేదు అని చెప్పేసి అంటుంది. ఏం లేదంటావేంటమ్మా, ఒకసారి చూడని అని చెప్పి ఫోన్ తీసుకుంటుంది. తీసుకోగానే మీరా శారదని, నీకు సిగ్గుగా ఉందా, అసలు నువ్వు ఆడదానివేనా, నువ్వు నా భర్త వస్తున్నా నువ్వు రానివ్వకూడదు అని చెప్పి తిడుతూ ఉంటే ఇంకా తను తల వంచుకుని నిలబడిన వీడియో చూసి షాక్ అయిపోతుంది. ఈ వీడియోని పబ్లిక్గా ఎవరు పోస్ట్ చేశారని చెప్పి ఆ వెంటనే పూర్ణి కూడా వచ్చి చూస్తుంది. ఇంకా అదే సమయంలో గగన్ కూడా ఆఫీస్లో ఫోన్లో ఆ వీడియో చూసి తలకిందులైపోతాడు. ఇంత ప్రమాదకరంగా చేస్తారా, అసలు అమ్మని ఇలా టార్గెట్ చేశారా అని చెప్పి తల కొట్టేసినట్టు అవుతుంది గగన్కి. ఇంకా హుటాహుటిన బయలుదేరి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. ఇంకా శారద కూడా ఆ వీడియోని చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇంకా తనని మమ్మీ మమ్మీ అని చెప్పి లేపుతూ ఉంటుంది భూమి, సారీ పూర్ణి. భూమి కూడా మేడం మేడం అని చెప్పి లేపుతూ ఉంటుంది. ఇంకా ఆంటీ లేవండి ఆంటీ, లేవండి ఆంటీ అంటే అసలు ఉలకకుండా పలకకుండా ఉంటుంది. వెంటనే ఇంకా పూర్ణి గగన్కి ఫోన్ చేస్తుంది. అమ్మ పడిపోయింది అన్న విషయం తెలియడం కోసం వెంటనే ఫోన్ చేయంగానే గగన్ ఎక్కడున్నారని చెప్పేసి అక్కడికి వస్తాడు. ఇంకా అక్కడికి రాగానే మరి శారదని కారులో ఎక్కించుకుని గబగబా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. తీసుకువెళ్ళంగానే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా మమ్మీ సడన్గా పడిపోయింది చూడండి డాక్టర్ అని చెప్పి అంటాడు. ఇంకా వాళ్ళు చూసి చాలా టెన్షన్ పడినట్టున్నారండి, ఎందుకు ఇంత టెన్షన్ పడ్డారు, బీపీ పెరిగిపోయింది తనకి అని చెప్పేసి ఇంక వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసి పెడతారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇదంతా చేసినది అపూర్వ, నక్షత్ర ఇద్దరు కూడా డ్యాన్స్ వేసుకుంటూ ఉంటారు. మనం అనుకున్నది అనుకున్నట్టు ఇంప్లిమెంట్ అయిపోయింది. అమ్మయ్యా, అసలు నాతో పెట్టుకుంటాడా ఈ కృష్ణప్రసాదు, ఇంతకీ ఆ కొత్తగా వచ్చిన అమ్మాయి నన్నొచ్చి పరువు తీస్తుందా, ఇప్పుడు చూడు ఎవరు పరువు పోవాలో వాళ్ళ పరువు పోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా గట్టి గట్టిగా కృష్ణప్రసాద్ అరుస్తున్న విషయం చూసి అపూర్వ వచ్చి, ఏంటి కృష్ణప్రసాద్ ఎందుకట్లా అరుస్తున్నావు, ఏం జరిగిందని అంత కంగారు పడిపోతున్నావు, జరిగిందే కదా, నువ్వు అక్కడికి వెళ్ళావు కదా, వెళ్లకుండా అయితే ఆ వీడియో రాలేదు కదా. చూడండి, ఏదో తెలివితేటలు గలవాళ్ళు అనుకుంటున్నారేమో, చేసేది చాలా చండాలమైన నీచమైన పనులు చేసి సమర్థించుకోవద్దు అని చెప్పేసి అంటాడు. కృష్ణప్రసాద్ ఎక్కువగా ప్రసంగం చేయకు, అది తను చేసింది తప్పు కాబట్టి పది మంది చీకొడుతున్నారు, దాంట్లో నీకు జరిగే అన్యాయం ఏంటి అని చెప్పేసి చాలా ఇదిగా మాట్లాడుతూ ఉంటుంది. మరి గగన్ వాళ్ళ అమ్మ విషయంలో జరిగిన దానికి అక్కడికి అపూర్వ దగ్గరకు వచ్చి మరి అపూర్వ ఇంటికి వచ్చి తగిన బుద్ధి చెప్తాడా, అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ తెలుసుకుందాం. Thanks for watching.